Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియచేయండి. తప్పకుండా చక్కని చిట్కాని ఇస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి contact number eight three two eight five six one nine seven five లేదా nine seven zero three double seven four seven double four call చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, ఈ రోజు మనం చాలా మంది కూడా మూత్రాశయంలో రాళ్లతోటి చాలా మంది బాధపడుతున్నారు. దీనికి కారణం సరిగ్గా వాటర్ తీసుకోకపోవడం, కలుషితమైనటువంటి నీరు, క్లోరిన్ ఎక్కువగా ఉన్నటువంటి నీరు, ఇలాంటి ఎక్కువగా తీసుకోవడం వల్ల ఈ సమస్యలు రావడం జరుగుతుంది. ముఖ్యంగా అధిక వేడిలో పనిచేస్తూ వాటర్ తక్కువ కంటెంట్ తీసుకునే వాళ్ళలో ఈ సమస్యను మనం అధికంగా చూస్తుంటాం. ఈ మూత్రాశయంలో రాళ్ళు ఏర్పడిన వాళ్ళు ఎవరైనా సరే ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కాను కనుక క్రమం తప్పకుండా రెండు నుండి మూడు నెలలు వాడినట్లయితే తప్పకుండా అందులో ఉన్నటువంటి రాళ్ళన్నీ కూడా మూత్రం ద్వారా బయటికి పోవడం అనేది జరుగుతుంది. ఓకే, అంత చాలా మంది కూడా కొన్ని వేల రూపాయలు, కొన్ని లక్షల రూపాయలు కూడా ఆపరేషన్ల కోసమని, లేజర్ ట్రీట్మెంట్ కోసమని ఖర్చు పెడుతూ ఉంటారు. మీకు కొద్దిపాటి పెయిన్ వచ్చి మీకు ఆ మూత్రాశయంలో రాళ్ళు ఉన్నాయని కనుక మీరు రిపోర్ట్ ద్వారా తెలుసుకున్నట్లయితే ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కాను క్రమం తప్పకుండా రెండు నుంచి మూడు నెలలు వాడండి, మీకు ఎలాంటి సమస్యలు రావు. ఓకే, పూర్తిగా ఉన్న రాళ్ళన్నీ కూడా బయటికి వెళ్ళిపోవడం అనేది జరుగుతుంటుంది. సో దానికి మనకు కావాల్సిన చూడండి, తుంగ ముస్తలు. తుంగ ముస్తలు చూడండి, ఈ తుంగ ముస్తలు నాగమోత అని కూడా పిలుస్తూ ఉంటారు. దీన్ని నాగమోత చూర్ణం అని కూడా పిలుస్తుంటారు. ఇది దాదాపుగా అన్ని రకాల ఆయుర్వేదిక్ షాపులలో కూడా అవైలబుల్ గా ఉంటుంది. ఒకవేళ ఆయుర్వేదిక్ షాపులు మీకు దగ్గర ఉన్న ఆయుర్వేదిక్ షాపులు దొరకకపోతే కనుక మీరు దీన్ని ఆన్లైన్ ద్వారా కూడా పొందే అవకాశం కూడా ఉంది. ఓకే, మనం చేయవలసిన చాలా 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 సింపుల్. ముందు కనీసం రోజుకు ఒక నాలుగు నుంచి ఐదు లీటర్ల వాటర్ని మాత్రం రెగ్యులర్గా తీసుకోవాల్సిందే, అది అందరికీ తెలిసిన విషయమే. దీన్ని రోజు ఒక చెంచాడు ఉదయం పూట, అదే విధంగా రాత్రి పూట, ఓకేనా, ఉదయం పూట అదేవిధంగా రాత్రి పూట, వీలుంటే గోరువెచ్చటి నీళ్ళలో, వీలు లేకపోతే మామూలు నీటిలో కనుక ఒక గ్లాసు నీటిలో కనుక వేసుకొని ఉదయం అయితే కనుక పరికడుపున, రాత్రి అయితే కనుక అన్నం తిన్న తర్వాత కనుక ఈ తుంగ ముస్తల చూర్ణాన్ని కనుక తాగుతూ ఉన్నట్లయితే మీకు మూత్రాశయంలో ఉన్నటువంటి రాళ్ళన్నీ కూడా కరిగిపోయి మూత్రం ద్వారా బయటికి వెళ్ళిపోతుంది. చాలా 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 అద్భుతంగా పనిచేస్తుంది. చాలా ఎఫెక్టివ్ మెడిసిన్ కూడా, చాలా సులువైంది. దీని కాస్ట్ కూడా చాలా చీప్ ఉంటుంది, యాభై రూపాయలు మాత్రమే. ఓకేనా? సో మీరు దీన్ని తీసుకొచ్చుకొని ఇప్పుడు మీకు చెప్పిన విధంగా మీరు ఒకవేళ మీరు చాలా రోజుల నుంచి సమస్యలతో బాధపడుతూ ట్రీట్మెంట్ తీసుకుంటున్నట్లయితే ఆ ట్రీట్మెంట్తో పాటుగా ఇది కూడా వాడి చూడండి, మీకు ఖచ్చితంగా రిజల్ట్ కనబడుతుందా లేదా అనేది మీకు ఈజీగా తెలిసిపోతుంది. ఖచ్చితంగా రిజల్ట్ ఉంటుంది. ఎంతో మంది కూడా మా వద్దకు వచ్చిన వాళ్ళలో మెడిసిన్తో పాటు దీన్ని కూడా సజెస్ట్ చేస్తూ ఉంటాము. చాలా మంది కూడా మంచి రిజల్ట్ పొందడం జరిగింది. ఒకవేళ మీరు కూడా ఇలాంటి సమస్యలతో బాధపడుతూ ఉంటే ఆయుర్వేదిక్ మెడిసిన్ ద్వారా కూడా మేము ఖచ్చితంగా మెడిసిన్ ద్వారా మీకు ఎంత స్టోన్ ఉన్నా సరే దాన్ని కంప్లీట్ గా తగ్గించి మూత్రం ద్వారా బయటికి వెళ్ళే విధంగా మా వద్ద ట్రీట్మెంట్ కూడా ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇలాంటి సమస్య తీవ్రంగా ఉంటే కనుక మా నెంబర్స్ పైన స్క్రోల్ అవుతుంటే మా నెంబర్స్ కాల్ చేయండి, తప్పకుండా మీకు మంచి సజెషన్ ఇవ్వడం అనేది జరుగుతుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.